శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై నాలుగు అక్టోబర్ నెల సనాతన సారథి నుండి పరాశక్తి అనేటువంటి వ్యాసము. సాయిరామ్. పరాశక్తి యొక్క నిజతత్వమును మహిమాద్భుతములను చక్కగా వివరించే స్తోత్రాలు విపులంగా దేవీ భాగవతములో నిరూపింపబడి ఉన్నవి. సత్వరజస్తమో గుణములలో ప్రతిబింబితమైనటువంటి ఆ పరాశక్తి యోగ నిద్రా హరే రుక్తా మహాకాళీ తమో గుణా వైష్ణవీ మాయా మహాకాళీ దురత్యయా. మహాకాళిగా తమో గుణములతోనూ, మహాలక్ష్మిగా రజోగుణములతోనూ, సత్వగుణ రూపముతో సరస్వతిగాను ప్రకటితమవుతోంది. సదా పుణ్యకర్మ నిరతులైనటువంటి ఆస్తికుల గృహములలో ఆ శక్తి సంపద్రూపమును ధరించి ప్రత్యక్షమవుతుంది. మరి పుణ్యకర్మలలోనే వారి మనోభూతులు ప్రవహించినట్టు ప్రేరణ ఇస్తుంది. పాపాత్మల హృదయంలో అలక్ష్మిగా నాట్యమాడుతుంది. వాళ్లకు అనేక బాధలను కష్టాలను కలిగించి వాళ్లకు మంచి శిక్షణ ఇచ్చి పశ్చాత్తాపము కలిగిస్తుంది. ఇది కూడా ఆ శక్తి యొక్క ప్రభావమే. అభ్యాసం వల్ల మంచి సంస్కారమును పొందినటువంటి అంతఃకరణమును సంపాదించిన విద్వాంసుల హృదయములలో అదే శక్తి శాస్త్రజనితమైనటువంటి నిశ్చల బుద్ధి రూపముగా వారిని అనుగ్రహిస్తుంది. సాధు సంతుల స్వభావమును శ్రద్ధగాను సదాచార నేత్రులైనటువంటి సత్కుల ప్రసూతుల హృదయములలో లజ్జ అనేటువంటి సచ్చీలముగాను ఉండి ఆ పరాశక్తి వారి మనోవాకాయముల చర్యలన్నింటినీ కూడా చక్కని మార్గములో అనయించి కాపాడుతుంది. యా శ్రీ స్వయం సుకృతినాం భవనేషు అలక్ష్మీ పాపాత్మానాం కృతధియాం హృదయేషు బుద్ధి శ్రద్ధానతం శ్రద్ధానతాం కులజన్న ప్రభవస్య లజ్జా త్వాం త్వాం నతాః స్వ స్మ పరిపాలయ దేవి విశ్వం. ఈ అనే ఈ శ్లోకంలో ఈ అర్థము చాలా స్పష్టముగా స్ఫురిస్తున్నది. ఐదవ అధ్యాయంలో పరాశక్తిని అన్ని భూతములతోనూ వ్యాపించి ఉన్న చేత చేతన, బుద్ధి, నిద్ర, క్షుధ, ఛాయ, శక్తి, తృష్ణ, జాతి, లజ్జ, శాంతి, శ్రద్ధ, కాంతి, లక్ష్మి, వృత్తి, స్మృతి, దయ, తుష్టి, మాత, భ్రాంతి మొదలైనవిగాను సర్వభూతములకు అధిష్టాత్రిగాను నిరూపిస్తూ స్తుతించి ఆరాధింపబడినది. సాయిరామ్.